ఈ మార్చి ఇరవై నాలుగు తారీఖు నాడు ఆర్డీఓ ఆఫీస్ కాడ ధర్నా ఉంటుంది.
ముందుకు రా.
అందరూ మీటింగ్ రావాలి, అందరూ మీటింగ్ రావాలి. భూమి లేని పేదలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రేపు ఇరవై నాలుగో తారీఖు ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా ఉంది. ఆ ధర్నా జయప్రదం చేయాలని చెప్పి ఈరోజు చర్లపల్లిలో సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ పట్టణ ప్రాంతాల్లో భూమి లేని వారికి ప్రభుత్వం ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అమలు చేయాలి.
ఆయన మీద.
ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఓన్లీ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు. రైతు బంధులాగా రైతు భూమి ఉన్నోనికి రైతు బంధు ఇచ్చినట్టు భూమి లేని వాళ్ళకు పేద కూలీ బంధులాగా ఇది ఆత్మీయ భరోసా అని పేరు పెట్టిర్రు. కానీ ఇది పట్టణాల్లో వర్తించట్లేదు. కాబట్టి పట్టణాల్లో కూడా వర్తింపజేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ జరుగుతున్న కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా నల్గొండ పట్టణంలో విలీనమైన ఏడు గ్రామ పంచాయతీలకు ఉపాధి హామీ పని కోల్పోయారు, పనులు లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ఊర్లకు మళ్ళీ ఆటోలు కట్టుకొని పనులకు పోతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ పట్టణంలో కూడా నల్గొండ పట్టణం శివారు ప్రాంతాలు విలీన పంచాయతీల్లో ఉపాధి హామీ పని వంద రోజుల పని పెట్టాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు నిధులు కేటాయించాలని జరుగుతున్నటువంటి ఈ ధర్నాకు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. చెప్తే ఎంట్రీగా అది నడిచే నడుస్తుంది కానీ ఇటు చెప్పి ఎందుకు అనేది మన రైతులకి భూమి ఉన్న వాళ్ళకు ఈ రైతు భరోసా అని చెప్పి స్కీము వస్తుంది కదా, కదా టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఇప్పటిదాకా అది వస్తుంది కదా. వస్తున్నప్పుడు అప్పుడు మనం భూమి లేని ఉన్నోనికే మళ్ళీ ఇస్తున్నారు, లేని పరిస్థితి ఏంది అని అప్పుడు మనం ధర్నాలు అవి చేసినప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసిందంటే భూమి లేని వాళ్ళకు కూడా సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలల్లో వాగ్దానం చేసింది. ఆ వాగ్దానం చేసింది, ఎన్నికలు అయిపోయింది, సరే ఇచ్చిన మాట ప్రకారం అది గెలిచింది, అయిపోయింది. ఇప్పుడు దాన్ని అమలు చేయాలని చెప్పేసి అడిగినప్పుడు ఇప్పుడు ఏం చేస్తుందంటే అది పల్లెటూర్లలో ఉన్నోళ్ళకి అయితే ఇస్తే తప్ప సిటీలో ఉన్న వాళ్ళకు లేదు అని అంటుండు. పల్లెటూరులో ఉన్నోడు భూమి లేనోడే పేదోడు, ఈ ప సిటీలలో ఉన్నోడికి భూమి లేకపోతే మాత్రం పేదోడు కాదా, ఈ సిటీలలో ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వాలి మనం అని గవర్నమెంట్ మనం కొట్లాడుతున్నాం. సిపిఎం పార్టీ తరఫున ధర్నాలు చేస్తున్నాం, ఈ ఆందోళన దరఖాస్తులు తెప్పిస్తున్నాం, ఇదంతా వెంటబడుతున్నాం. కాబట్టి అది అమలు కావాలంటే జనమంతా కదలి రావాలి. రేపు ఇరవై నాలుగు తారీఖు నాడు ఆర్డీఓ ఆఫీస్ ముందు ధర్నా పెట్టాం. రామగిరి ఆర్డీఓ ఆఫీస్ మీద సార్ అడ్డదాని పక్కన అక్కడ ధర్నా పెట్టాం. అయితే అంతకుముందు ఆరో తారీఖు ఒకసారి ఆఫీసులో మీటింగ్ పెట్టినాం.
సదస్సు పెట్టి పెట్టి వీరికి ధర్నాకు పిలిపించినాం. ఇది ఎక్కువ మంది కదిలేటట్టు దరఖాస్తు ఇద్దామని చెప్పేసి అందరినీ పిలుస్తున్నాం. అయితే వచ్చేటప్పుడు మీరు ఏంటంటే ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని దాని మీద ఫోన్ నెంబరు రాసుకొని తీసుకొని రావాలి. ఖచ్చితంగా అందరికీ అందరూ.